హాయ్ అందరికీ మృగశిర కార్తె శుభాకాంక్షలు. మేమైతే మిర్గం పండుగ అని అంటాము. మేమైతే ప్రతి ఇయర్ మిర్గం సెలబ్రేట్ చేసుకుంటాము. మేము ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటాము మిర్గం పండుగ అని చూడాలంటే ఇంటు the video. And మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe Chittipathi vlogs. Hey guys, మా మిర్గం పండుగ ఎట్లా జరుపుకుంటామో చూసేయండి. మేమైతే ఇప్పుడు అట్లకి ప్రిపేర్ చేస్తున్నాం అన్నమాట. గోధుమ పిండి ఉంటుంది కదా, గోధుమ పిండి నానబెట్టాలి. పిండిని ఒక 1 or 2 hours నానబెట్టుకోవాలి. ఎందుకంటే ఎంత ఎక్కువసేపు నానబెట్టుకుంటే అంత మంచిగా.
ఇంకా 2 అవర్స్
తర్వాత దాంట్లో ఎల్లిగడ్డ పేస్ట్, ఉప్పు, ఇంకా జీలకర్ర వేసుకోవాలి. ఇక అట్లు చేసుడు స్టార్ట్ చేసుడే. మేమైతే ఆయిల్ రాసుకోవడానికి ఒక చిన్న కట్టె పుడకని తీసుకొని దాంట్లో ఉల్లిగడ్డని కుచ్చి దాన్ని ఆయిల్లో ముంచి రాస్తామన్నమాట. ఇంకా దాని తర్వాత అట్లేస్తారు. అట్లేసి దానిపైన మూత పెడతారు. మూత పెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ నుంచి
2 సైడ్స్ మంచిగా కాల్చుకొని ఇంకా దించేసుడే.
నాకు 4 అట్లు చేసింది మా అమ్మమ్మ నా కోసం, ఎందుకంటే మా అమ్మమ్మ తిన్నది. సో నాకు ఒక్కదానికే కాబట్టి 4 అట్లు చాలని చెప్పి.
ఇంకా అట్లు వేయడం అయితే
అయిపోయింది. ఇంకా మ్యాంగో జ్యూస్ ప్రిపేర్ చేయాలి కాబట్టి నేను mangoes కడుగుతున్నాను. అమ్మమ్మనేమో చేపలు రాకుతుంది. ఈరోజు ఫిష్ కర్రీ వండాలి కదా, సో అమ్మమ్మ అయితే చేపలు కడుగుతుంది. మ్యాంగో లోపల ఉన్న గుజ్జు రసం మొత్తం అంతా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నాకైతే 4 అట్లకి మ్యాంగో అయితే సరిపోయింది. ఇందులో కొంచెం షుగర్ యాడ్ చేసుకోవాలి, తగినంత షుగర్ యాడ్ చేసుకొని మిక్సీ అయితే రెడీ అయిపోతుంది.
ఇంకా మ్యాంగో జ్యూస్
మ్యాంగో జ్యూస్తో అట్లు, మ్యాంగో జ్యూస్తో పూరీలు తినడం తెలంగాణలోకే సాధ్యం మరి. ఇంకా అమ్మమ్మ అయితే చేపల కర్రీ వండడం స్టార్ట్ చేసింది. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి రెడీగా పెట్టింది. ఇంకో గుండీలోనేమో చింతపండు రసము, అందులో ఇంకా మసాలాలు అన్నీ వేసి ఉప్పు, కారం, పసుపు, అల్లము, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసి రెడీగా పెట్టుకుంది.
ఆనియన్స్ మంచి వేగిన తర్వాతకి ఆ చింతపండు రసం అందులో వేసేస్తుంది.
ఈ చింతపండు రసం ఇదంతా అనేది మంచిగా మగ్గిన తర్వాతకించి అందులో చేపలు వేసేసింది. ఇంకా అప్పటికప్పుడే కుడక పొడి తయారు చేస్తుంది, అంటే కుడక దంచుతుంది.
మేము ఏవైనా నాన్
వెజెస్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు అప్పటిదప్పుడే ఇట్లా ఫుల్గా. సో ఇదన్నమాట మా మిర్గం వీడియో. ఎట్లుంది, నచ్చిందా? ఏమైనా తప్పులు మాట్లాడితే క్షమించండి. అండ్ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.